IPL 2024 సీజన్లో Royal Challengers Bengaluru పరాజయాల పరంపర కొనసాగుతుంది. సన్ రైజర్స్ హైదరాబాదుతో సోమవారం జరిగిన హై స్కోరింగ్ గేమ్లో RCB 25 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇది సన్ రైజర్స్ హైదరాబాదుకు నాలుగో విజయం కాగా ఆర్సీబీకి ఆరో పరాజయం. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Sunrisers Hyderabad నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్లకు 287 పరుగుల భారీ స్కోర్ చేసింది. Travis Head సెంచరీతో చెలరేగగా Heinrich Klaasen, Aiden Markram, Abdul Samad మెరుపులు మెరిపించారు. RCB బౌలర్లలో లోకీ ఫెర్గుసన్ 2 వికెట్లు తీయగా రీస్ టోప్లీ ఓ వికెట్ పడగొట్టాడు. ఇదే సీజన్లో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పై 277 పరుగుల రికార్డు నమోదు చేసిన Sunrisers Hyderabad తాజా మ్యాచ్తో ఆ ఘనతను అధిగమించింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన RCB నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 262 పరుగులే చేసి ఓటమి పాలైంది. Dinesh Karthik, Faf du Plessis half సెంచరీలతో చెలరేగినా ఫలితం లేకపోయింది. Virat Kohli సైతం మెరుపులు మెరిపించాడు. సన్ రైజర్స్ బౌలర్లలో ప్యాట్ కమిన్స్ 3 వికెట్లు తీయగా మయాంక్ మార్కండే 2 వికెట్లు తీశాడు. నటరాజన్కు ఓ వికెట్ దక్కింది. Sunrisers Hyderabad బ్యాటింగ్ సందర్భంగా యష్ దయాల్ చేసిన తప్పిదం RCB కొంపముంచింది. 18 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అబ్దుల్ సమద్ క్యాచ్ ఇచ్చాడు. కానీ ఈ బంతి నోబాల్ కావడంతో అతను అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఈ అవకాశంతో చెలరేగిన అతను మార్కరంతో కలిసి 57 పరుగులు జోడించాడు. ఇది లీగల్ డెలివరీ అయ్యుంటే అబ్దుల్ సమద్ అవుట్ అయ్యేవాడు. అప్పుడు సన్ రైజర్స్ 260 పరుగులకే పరిమితమయ్యేది. అదే జరిగి ఉంటే RCB గెలవడానికి ఆస్కారం ఉండేది. 288 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన ఆర్సీబీకి ఓపెనర్లు కోహ్లీ, Faf Du Plessis అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. తొలి వికెట్కు 80 పరుగులు జోడించిన అనంతరం కోహ్లీని మయాంక్ మార్కండే అవుట్ చేయగా క్రీజులోకి వచ్చిన Will Jacks దురదృష్టవశాత్తు రనౌట్ అయ్యాడు. రజత్ పటీదర్, సౌరవ్ చౌహాన్ దారుణంగా విఫలమవ్వగా దినేష్ కార్తిక్ చెలరేగాడు. మహిపాల్, అనుష్ రావత్ సాయంతో దాటిగా ఆడిన అతను 23 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం భారీ షాట్లతో చెలరేగిన దినేష్ కార్తిక్ జట్టును లక్ష్యానికి దగ్గరగా తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని నటరాజన్ అవుట్ చేయడంతో Sunrisers Hyderabad విజయం లాంఛనమైంది.